Visakha railway స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం ఓ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు చెలరేగి పలు బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. కోర్బా నుంచి విశాఖకు వచ్చినటువంటి రైలు ఏసీ బోగీలో మంటలు చెలరేగాయి. దీంతో B6, B7, M1లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దీంతో ప్రయాణికులను బయటకు పంపిన అధికారులు అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను ఆర్పారు. ఇక రైల్వే సిబ్బంది, అగ్నిమాపక దళాలు మంటలను అదుపు చేశారు. ప్లాట్ఫాంపై రైలు నిలిచి ఉన్న సమయంలోనే ఈ ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖ రైల్వే స్టేషన్ కు ఉదయం చేరుకున్న రైలు 4వ నెంబర్ ప్లాట్ఫాంపై ఉండగా మంటలు చెలరేగాయి. ఈ రైలు మధ్యాహ్నం 2 గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ గా విశాఖపట్నం నుంచి బయలుదేరి వెళ్లనుంది. ఇంతలోనే ప్రమాదం చోటు చేసుకుంది. నిలిపి ఉన్న రైల్లో ఈ ఘటన చోటు చేసుకోగా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ఉదయం 10 గంటలకు ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. అయితే తక్షణమే అధికారులు స్పందించడంతో భారీ ముప్పు తప్పింది. ప్రమాదంలో 4 ఏసీ బోగీలు తగలబడినట్లు చెప్పారు. అయితే మంటలను మొదలైన తర్వాత రైల్లో ఉన్న ప్రయాణికులను కిందకు దింపేసినట్లు వెల్లడించారు. ఎవరికి ఎటువంటి చిన్న గాయం కూడా కాలేదని పోలీసులు తెలిపారు. దగ్ధమైన 4 బోగీలను రైలు ఇంజన్ నుంచి వేరు చేసి ట్రాక్ ను క్లియర్ చేశారు. బెడ్షీట్లు, థర్మాకోల్, బెర్తులు కాలిపోయినట్లు అధికారులు వివరించారు. అయితే మంటలను ప్రస్తుతం అదుపులోకి తీసుకొచ్చిన అధికారులు కాలిపోయిన బోగీలను పక్కకు తొలగిస్తామని చెప్పారు. అయితే మంటలు ఎలా చెలరేగాయనేది ఇంకా తెలియాల్సి ఉందని చెప్పారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఘటన గురించి పూర్తి వివరాలు మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
ఈ రోజు ఉదయం 10 గంటల సమయానికి ప్లాట్ఫామ్ నంబర్ 4లో ఆగి ఉన్న కోర్బా ఎక్స్ప్రెస్ 4 బోగిలు మంటలు వ్యాపించినాయి. వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది మరియు విశాఖపట్నం సిటీ పోలీసు ఆధ్వర్యంలో 4 ఫైర్ టెండర్ వెంటనే స్థలానికి రప్పించి కంప్లీట్ గా ఫైర్ ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ప్యాసింజర్స్ ను వెంటనే భోగి నుంచి ఖాళీ చేయించారు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. కొంచెం పొగలు వ్యాపిస్తే దాన్ని కూడా ఇప్పుడు కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 4 బోగీలు 2 బోగిని ట్రాక్ నుంచి సపరేట్ చేస్తున్నాము. మూడో భోగి కూడా ఇప్పుడు ప్రస్తుతంగా అదనపు వచ్చింది. ఈ 4 బోగిని కూడా సపరేట్ చేస్తే ట్రాక్ క్లియర్ అవుతుంది. ఎటువంటి వచ్చే ట్రైన్ కూడా ఇబ్బందిగా కలగకుండా ట్రాక్ క్లియర్ చేయడం అనేది ఇప్పుడు ప్రయారిటీగా. 4 బోగిలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగిలు, ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. 4 బోగిలకు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ షీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి 10 గంటల సమయానికి
8లో వెహికల్స్ బయట ఆపి అక్కడి నుంచి మాకు హోజ్ పైప్స్ వేసుకుంటూ వచ్చాము ప్లాట్ఫామ్ వరకు. అప్పటికే చాలా దట్టంగా పొగలు ఉన్నాయి, మంటలు చాలా విపరీతంగా వస్తున్నాయి సార్. సో వచ్చిన వెంటనే మేము హోజులు కనెక్ట్ చేసుకొని వాటర్ ఇచ్చాము. చాలా ఇంచుమించు ఒక 45 1 అవర్ వరకు మనం శ్రమించి మొత్తం కంట్రోల్ చేసాము. కాకపోతే ఫైర్ ఎక్స్టెన్షన్ అవ్వకుండా, మిగతా బోగులకి ఎక్స్టెన్షన్ అవ్వకుండా చాలా వరకు కంట్రోల్ చేసుకొచ్చాం అనమాట.
సార్, జనరల్ గా ఫైర్ యాక్సిడెంట్స్ లో ఒకసారి మంటల వ్యాప్తి కనుక జరిగితే కనుక వాటిని కంట్రోల్ చేయడానికి మీరు రకరకాల పరికరాలని వాటిని కూడా వాడాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ రైల్వే స్టేషన్ లో రైలు ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద ఉంది. ఇట్లాంటి సమయాల్లో ఫైర్ యాక్సిడెంట్స్ కంట్రోల్ చేయాలి. పైగా హై టెన్షన్ లోడ్ విద్యుత్ వైర్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే ట్రైన్ సిగ్నలింగ్ వ్యవస్థ కానీ మొత్తం అంతా దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉంటారు? ముఖ్యంగా ఈ రోజు మీరు చేసిన ఈ రెస్క్యూ ఆపరేషన్ లో ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఒక పెద్ద ప్రమాదాన్ని, ఒక ముప్పుని మీరు కంట్రోల్ చేయగలిగారు. దీని మీద మీరు
ఎవరికి ఎటువంటి ప్రమాదం అయితే జరగలేదు. ఎందుకంటే లింక్ ఎక్స్ప్రెస్ ని వాళ్ళు నెక్స్ట్ తిరుమల బోగికి అటాచ్ చేద్దాం చెప్పేసి వేకెన్సీ ఖాళీగా ఉంది భోగి, దానివల్ల నిజంగా చాలా అదృష్టం, ఎటువంటి ప్రాణహాని జరగలేదు. ప్యాసింజర్స్ ఎవరు బోగిలు లేరు. దురదృష్టవశాత్తు ఫైర్ క్యాచ్ చేసింది, వచ్చిన వెంటనే వాటిని కంట్రోల్ చేసాము. సో అప్పటికే ఎలక్ట్రికల్ వైర్స్ అన్ని క్లోజ్ చేశారండి. ఎలక్ట్రికల్ వైర్స్ క్లోజ్ చేశారు కనుక మనం ధైర్యంగా ఫైర్ ఫైట్ చేయగలుగుతాం. ఎప్పుడైనా లైవ్ ఎలక్ట్రికల్ ఫైర్స్ లేకపోతేనే మనం దాన్ని కంట్రోల్ చేస్తాం. వచ్చినా మనం చెక్ చేస్తాం, లైవ్ ఎలక్ట్రికల్స్ ఉన్నాయా లేదని చెక్ చేసి రెండు వైపులా హోజ్ చేసాం అనమాట. అటువైపు ఇటువైపు వేసి దాదాపు 4 వెహికల్స్ లో 20 మంది మనం 6 ట్యాంకర్స్ మనం ఫైర్ కంట్రోల్ చేసాం.
సార్, అంటే జనరల్ గా ఏదైతే ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగిన బోగీలు ఉన్నాయో వాటి అద్దాలను కూడా, అంటే విండోస్ గ్లాసెస్ కూడా బ్రేక్ చేసి ఆ రెస్క్యూ అన్నింటిని కంప్లీట్ చేశారు. ఫైర్ జనరేట్ అయ్యే పరికరాలు ఏమైనా మీరు అక్కడ గుర్తించారా, లేకపోతే దేని వలన జరిగి ఉంటుంది అనుకుంటున్నారు?
ఎందుకు జరిగింది అనేది తెలియదు మేడం, బహుశా షార్ట్ సర్క్యూట్ అయి ఉండొచ్చు. సో మేము వచ్చేసరికి అయితే మంటలు వస్తున్నాయి. సో దానివల్ల మనం ఇక్కడ ఉన్నటువంటి డీసీపీలు అట్లాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ డీసీపీసీ వాడాము. ఆ తర్వాత మనం అద్దాలు కూడా కొంచెం బ్రేక్ చేసామన్నమాట. డీసీపీతో మనం బోగిలతో అద్దాలు బ్రేక్ చేసి అప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫైర్ ఫైటింగ్ చేసాము.
ఎంత సమయం పట్టింది సార్ మొత్తం ఫైర్ కంట్రోల్ రావడానికి? ఒకవేళ రన్నింగ్ లో ఉండుంటే కనుక చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. కానీ ఆగి ఉన్న బోగీలు కావడం వల్ల ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. మొత్తంగా ఈ రెస్క్యూ అంతా కంప్లీట్ అవడానికి మీకు ఎంత సమయం పట్టింది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
వచ్చిన వెంటనే ఇమీడియట్.
విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం ఓ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు చెలరేగి పలు బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. కోర్బా నుంచి విశాఖకు వచ్చినటువంటి రైలు ఏసీ బోగీలో మంటలు చెలరేగాయి. దీంతో B6, B7, M1లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దీంతో ప్రయాణికులను బయటకు పంపినటువంటి అధికారులు అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను ఆర్పారు. రైల్వే సిబ్బంది, అగ్నిమాపక దళాలు మంటలను అదుపు చేశారు. ప్లాట్ఫామ్ పై రైలు నిలిచి ఉన్న సమయంలోనే ఈ ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖ రైల్వే స్టేషన్ కు ఉదయం చేరుకున్న రైలు 4వ నంబర్ ప్లాట్ఫామ్ పై ఉండగా మంటలు చెలరేగాయి. ఈ రైలు మధ్యాహ్నం 2 గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ గా విశాఖపట్నం నుంచి బయలుదేరి వెళ్లనుంది. ఇంతలోని ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే నిలిపి ఉన్న రైల్లో ఈ ఘటన చోటు చేసుకోగా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ఉదయం 10 గంటలకు ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించడంతో భారీ ముప్పు తప్పింది. ప్రమాదంలో 4 ఏసీ బోగీలు తగలబడినట్లు చెప్పారు. మంటలు మొదలైన తర్వాత రైల్లో ఉన్న ప్రయాణికులను కిందకు దింపేసినట్లు వెల్లడించారు. ఎవరికి ఎటువంటి చిన్న గాయం కూడా కాలేదని పోలీసులు తెలిపారు. ఇక ఈ ఘటనలో దగ్ధమైన 4 బోగీలను రైలు ఇంజన్ నుంచి వేరు చేసి ట్రాక్ ను క్లియర్ చేశారు. బెడ్షీట్లు, థర్మోకోల్, బెర్తులు కాలిపోయినట్లు అధికారులు వివరించారు. మంటలను ప్రస్తుతం అదుపులోకి తీసుకొచ్చిన అధికారులు కాలిపోయిన బోగీలను పక్కకు తొలగిస్తామని చెప్పారు. అయితే మంటలు ఎలా చెలరేగాయనేది ఇంకా తెలియాల్సి ఉందని చెప్పారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ఈ ఘటన గురించి పూర్తి వివరాలు మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.
భయమేస్తుంది మేడం.
రైల్లో నుంచి చూసారు,
ఏమి జరగలేదు, అదృష్టమైన చేత ఏమవ్వలేదు మేడం.
అంటే ప్రయాణికులు మీతో పాటు చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ స్టేషన్ లోపల, అందరూ కూడా పరుగులు భయంతో ట్రైన్ ఫైర్ వచ్చిందని మరి ఏమనిపించింది అంటే గబుని వెంటనే క్లియర్ చేశారు.
లేదు మేడం, లేదు.
ప్రయాణికులు ఇంకా మనకి ఆందోళనలోనే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మనకు తెలుస్తుంది స్పష్టంగా వాళ్ళైతే ఇంకా షాక్ నుంచి బయటపడిన పరిస్థితి కనిపించలేదు. ఎందుకనంటే ఇప్పుడు మనం మాట్లాడుతుంటే వాళ్ళు భయం భయంగానే చెప్తూ ఉన్నారు. ఒక్కసారిగా మంటలు అదుపులోకి వస్తాయా లేదా అన్న ఆందోళన, ఆ ప్రాణ భయంతో వాళ్ళందరూ కూడా ట్రైన్ దిగి పరుగులైతే బయటకు వచ్చిన పరిస్థితి. వీళ్ళంతా కూడా ప్రత్యామ్నాయ మార్గాల్లో వేరే చోటికి గమ్యస్థానాలకి చేరుకోవాల్సింది. ఒకవేళ మంటల్లో చిక్కుకొని ఉంటే కనుక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అన్న ఒక ఆందోళన మనకి వాళ్ళలో స్పష్టంగా వాళ్ళతో మాట్లాడినప్పుడు కనిపిస్తుంది. అయితే ఏది ఏమైనా కోర్బా నుంచి వచ్చిన ట్రైన్ బోగీలు, అదనపు బోగీలు ఇక్కడ తిరుమల వెళ్లాల్సిన ట్రైన్ కి జోడించి, అంటే దాన్ని లింక్ చేసి అక్కడి నుంచి తిరుమలకి ఈ ట్రైన్ మరి కాసేపట్లో బయలుదేరాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ ప్రమాదం జరిగిన నేపథ్యంలో దాన్ని ఒక్కసారిగా కంట్రోల్ చేసి మొత్తానికి క్లీన్ చేస్తున్న పరిస్థితి.